ఇదే ప్రాంతంలో చీకటి మామిడి అనేటువంటి గ్రామంలో గతంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. సేవకులకి ఎంతో మందికి మెగాఫోన్లు, ఒక్కొక్క మెగాఫోను 6,000 ఖరీదు చేసినటువంటి మెగాఫోన్. అలాగే కరోనా ఫస్ట్ వే సెకండ్ వేలో కూడా ఒక్కొక్క సేవకుని కుటుంబానికి 3-4 వేల రూపాయలు ఖరీదు చేసేటటువంటి నిత్యావసర సరుకులు, దేవుని మందిరాలు కడుతున్నటువంటి సేవకులకు దేవుడే లిల్లక్కకు ప్రేరేపిస్తే తన దాసులకు చెప్పి సేవకులు కడుతున్న మందిరాలకి కూడా సహాయం చేయటం. అంతేకాకుండా సేవకులు పరిచర్య చేస్తూ ఉంటే వారికి ఏదైనా చిన్న అవసరం ఏదన్నా ఉంటే వాటి విషయంలో కూడా ఇప్పటి వరకు జరిగిస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. గతంలో కూడా ఇదే గ్రామములో సుమారు 40-50 బస్తాలు, అంటే చిన్న బస్తాలు కాదు, ఒక్కొక్క రైస్ బ్యాగ్ 26 kgs కలిగినటువంటి రైస్ బ్యాగులు ఇదే ప్రాంతంలో ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ద్వారా దేవుడు చేయటానికి ప్రభు కృప చూపించాడు. హల్లెలూయా. అదే రోజున బైబిల్ పంపిణీ, అదే రోజున కొంతమంది పాస్టర్ గారులకి, అదే రోజున మెగాఫోన్లు కూడా ఇక్కడే ఉంటే ఆ రోజు ఇక్కడే మరలా ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా పిల్లరా వినండి, ఒకటే కాదు, ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు. ఇదిగో ప్రమాదశాత్తు ఇల్లు కాలిపోయిందనంటే అక్కడికి వెళ్ళి వెను వెంటనే వారిని ఆదుకోవటం.
ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందని అంటే అక్కడికి వెళ్ళి ఆదుకోవటం. అంతేకాకుండా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకు సైకిలు కానీ, పుస్తకాలు కానీ, వారు చదువుకోవటువంటి అవసరాలు కానీ, ఇదంతా ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇప్పటికీ జరుగుతూ వస్తూ ఉంటున్నాయి. అంతేకాకుండా పిల్లరా, ఇదిగో ప్రతి నెల అందరూ ఉన్న ఒంటరితనంగా మిగిలిపోయినటువంటి అనాథులకు, వృద్ధులకు ప్రతి నెల 2000 రూపాయలు పెన్షన్ ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా వారికి అందుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క మహాకృప ఈ ప్రాంతములో, ఈ చీకటి మామిడి లంబసింగి ఏజెన్సీ ప్రాంతములో దేవుడు కృప చూపించి ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా మరికొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు సుమారు 130 మంది ప్రజలకు రగ్గులు పంపిణీ చేయడం, అలాగనే సుమారు 12 మంది సేవకులకు 26 కేజీలు కలిగినటువంటి రైస్ బ్యాగ్ పంపిణీ చేయడానికి ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రభు జరిగిస్తున్నాడు. ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా మరొక అనేకమైన కార్యక్రమాలు ఈ ఏజెన్సీ ప్రాంతంలో, మారుమూల ప్రాంతాల్లో దేవుడే జరిగించి మహిమ పరచబడునుగాక. ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి ఎవరైతే వారి వారంతటా ప్రేమ స్వరూపి మినిస్ట్రీ ట్రస్ట్కు సహకరిస్తున్న వారందరినీ యేసయ్య వారి కుటుంబాలను ఆశీర్వదించునుగాక. పిల్లరా, ఈ సమయంలో దైవజనులు ప్రేమదోసాన్ని కానీ, ప్రేమ కుమారాన్ని కానీ, మరి ముఖ్యంగా వీరిరువురును, అలాగే లిల్లీ అక్క గారిని కూడా నాకెంతగానో మంచి దైవజనులు పరిచయం చేసినటువంటి ప్రశాంత్ అన్న గారి హృదయపూర్వకమైనటువంటి వందనాలు. సుమారు 4-5 సంవత్సరాల నుంచి ప్రశాంత్ అన్న గారితో మాకుండేటువంటి అనుబంధం, పరిచయం, అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఈ సహవాసం, ఈ పరిచయం ఒక ఆత్మీయ కుటుంబంలో ఒక సభ్యుడిగా నన్ను చేర్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందును బట్టి ప్రభుని ఘనపరుస్తూ ఉంటున్నాను. పిల్లరా, ఈరోజు 4 కార్యక్రమాలు ఈ చీకటి మామిడి లంబసింగి ఏజెన్సీ ఈ ప్రాంతంలో, మన్యపు జిల్లాలో ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా 4 కార్యక్రమాలు ఈరోజు జరగబోతున్నాయి. ఒకటి, దేవుని యొక్క సేవకులకు రైస్ బ్యాగులు పంపిణీ. 2, 120 మంది కుటుంబస్తులకు రగ్గులు పంపిణీ. మూడవదిగా చిన్నపిల్లలకు బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా ట్రస్ట్ తరపునే పంపిణీ చేయడం జరుగుతుంది. నాలుగవదిగా ఈరోజు ఎన్ని వందల మంది అయితే వచ్చారో ఆయా ప్రాంతాల నుంచి కానీ, గ్రామస్తులు కానీ, సేవకులు కానీ అందరికీ ఒక చక్కటి ప్రేమ విందు భోజనాలు కూడా ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ ట్రస్ట్ ద్వారా ఈ 4 కార్యక్రమాలు ఈ దినాన్ని చేయటానికి దేవుని యొక్క దాసులను, ఈ పరిచర్యను ఈ స్థలములో దేవుడు నిలబెట్టాడు. యేసయ్య మాత్రమే మహిమ పరచబడునుగా.